Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేశానండి. అది ఫుల్ వ్లాగ్ అనేది ఈరోజు అయితే షేర్ చేస్తూ ఉన్నాను. చెప్పాను కదా రేపు షేర్ చేస్తాను అని. ఈరోజైతే రసము అలాగే ఆలు ఫ్రై అనేది మీతో షేర్ చేస్తూ ఉన్నానండి. వీడియో కంటిన్యూగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ అయితే ఇదిగోండి, ఇంకా ముందు రోజు బియ్యం నానబెట్టేసి ఆడిచ్చేసాను అనమాట. ఆ రోజంతా అలాగే ఉన్నది. ఇది ఇంకా మరుసటి రోజు అండి, ఇంకా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉన్నాను. చూసారు కదా ఎంత పైకి అయితే పొంగిందో పిండి అయితే. ఇంకా నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉన్నానండి. మార్నింగ్ పెట్ట పెట్టాలి అనుకున్నాను, కానీ పనే సరిపోతుందన్నమాట. పని వల్ల ఇంకా మర్చిపోయాను ఇది ఫ్రిడ్జ్లో పెట్టడము. ఇంకా అందుకని నైట్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఎక్కువసేపు బయటే ఉన్నిందంటే ఇంకా పుల్లగా అయిపోద్ది అనమాట దోశ పిండి అయితే. చాలు, ఇంక ఇది బయట పెట్టాల్సిన పని అయితే లేదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దోశలు కానీ పునుగులు కానీ చేసుకోవచ్చు అనమాట. అడదోశ ఇలా మనం పులియ పెట్టాల్సిన పని అయితే ఉండదనమాట ఈ విధంగా చేసుకుంటే మాత్రం. నేనేంటంటే ఈసారి ఎక్కువ రేషన్ బియ్యం రేషన్ బియ్యమే యాడ్ చేశానండి. ఇప్పుడు బియ్యం అయితే తక్కువగా యాడ్ చేశాను. ఇది కొంచెం ఏంటంటే మెత్తగా అనిపించింది అనమాట దోశ అయితే. కొంతమందికి అయితే కరకరలాడుతూ ఉంటుంది కదా, ఇది కరకరలాడే తత్వం అయితే లేదండి, మెత్తగా ఉంది. ఇంకా నైట్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇది మరుసటి రోజు, ఇది Saturday అండి. ఇంకా Saturday అంటే క్లీనింగే కదా. ఆ రోజు ఎన్నో రోజుల నుంచి మనకు పేరకపోయిన డస్ట్ అంతా ఆ రోజు దులిపేస్తే చాలా మంచిది అంటారు. ఆ రోజే పూజ రూమ్ కానివ్వచ్చు, ఏదైనా డీప్ క్లీనింగ్ ఆ రోజు చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఏవైనా పాత సామాన్లు కానీ ఏవైనా ఇంట్లో ఉంటాయి కదా, అవన్నీ పడేసుకుంటే మంచిదనమాట. అలా నేను ముందు రోజు నుంచి అన్నీ తీసి పెట్టేస్తూ ఉన్నానండి. ఇంట్లో ఏవైతే పాత సామాన్ అవన్నీ ఉంటాయో అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. చిన్నగా ఒక్కొక్కటి. ఈరోజైతే టీవీ దగ్గర క్లీన్ చేయాలనేసి అనుకున్నాను. చాలా రోజుల నుంచి ఉంది కదా టీవీ, అసలు క్లీన్ చేయలేదండి. మేము ఈ ఇంట్లోకి వచ్చి ఎనిమిది నెలలు అయిపోయింది, కానీ క్లీన్ చేసేదానికి చాలా ఇబ్బందిగా ఉందన్నమాట ఇక్కడైతే. సరే అనేసి చాలా టైం పట్టేలా ఉంది అనేసి ఇక్కడ టీవీ పెట్టుకొని ఇంకా మళ్ళీ సీరియల్ అయితే చూస్తూ నేను టీవీ అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. చూసేదేం లేదులేండి, వింటూనే. ఇంకా మనిషి మనకు ఎవరు లేకపోతే చాలా బోర్ కొడుతుంది కదా, నాకైతే బోర్ కొడుతుందండి. నేను ఏదైనా పని చేయాలన్నా నేను టీవీ పెట్టుకొని సినిమా కానీ లేదంటే పాటలు కానీ వింటూ నా పని అనేది నేను చేస్తూ ఉంటానన్నమాట. ఇలాగే ఇక్కడ చూ ఇక్కడైతే ఇంకా నేను అంత డీప్గా అయితే చేయాలి అనుకోలేదండి, ఎందుకంటే టీవీ పడిపోతుంది కదా, ఏదో మామూలుగా పై పైన అట్లా క్లీన్ చేసేసుకుందాంలే, మరి ఇంత మొత్తం పైకెత్తి అదంతా చేస్తే టీవీ పడిపోయి డ్యామేజ్ అవుతుందేమో అనేసి భయపడ్డాను. కానీ నాకెందుకోనండి అలా చేయడం నాకు నచ్చలేదు. ఇంకా చూశాను చూశాను ఆల్మోస్ట్ అయితే చే పై పైన దుమ్మంతా తీసేయాలని చూశాను, కానీ దుమ్ము అయితే పోవడం లేదండి. ఇంకా ఖచ్చితంగా ఇవన్నీ సామాన్లంతా తీసేసి క్లీన్ చేస్తేనే ఇది క్లీన్ అయ్యేలా ఉంది అనేసి ఇంకా నేనైతే సామాన్ అంతా పక్కన తీసేసి ఇంకా టీవీ పైకెత్తి మరీ మొత్తం దుమ్మంతా అయితే తీయాలనేసి ఇంకా ఇక్కడ అయితే ట్రై చేస్తూ ఉన్నాను. దేవుడా టీవీ పడిపోకుండా చూడు అనుకుంటూ క్లీన్ అయితే చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా పక్కన సామాన్ అంతా ఉన్నాయి కదా, ఇంకా అవంతా తీసేసి ఇక్కడ డీప్గా అయితే క్లీన్ చేసేసాను, దుమ్మంతా తీసేసానండి. భయం వేసేసింది, ఇది టీవీ పైకి ఎత్తి పడుతూ ఉన్నాను అనమాట నేను, అటువైపుకి ఇటువైపు జరుపుతూ వైర్ల పైన అయితే పెట్టేశాను టీవీని. ఒక్కసారికి అది కొంచెం మిందికి ఒరిగినట్టుగా అనిపించింది, భయమేసింది అనమాట టీవీ అయితే. నేను మా ఆయనకి చెప్పాను, ఇంటి దగ్గర స్టాండ్ ఉంది టీవీకి, అంటే ఇది గోడకు పెట్టుకునేదండి, స్టాండ్ ఉందనమాట, అది తీసుకొచ్చి పెట్టేసుకుందాము, కింద క్లీన్ చేసుకోవడానికి నాకు ఈజీగా ఉంటుంది అని చెప్పేసి అడిగాను నేను మా ఆయన్ని. కానీ మా ఆయనకైతే అస్సలు కుదరటం లేదు. మళ్ళీ ఎందుకు మళ్ళీ సారి అడిగాను, ఎందుకు ఎందుకు ఇంకా మనకి ఇలా ఇంకా కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాం కదా, సామాన్ అంతా ఎందుకు అనేసి అలా అనేసారు. ఇంకా కుదిరేలా లేదు, మా ఆయన అయితే తెచ్చేలా లేరు, ఇది క్లీన్ చేయకపోతే ఇలాగే ఉంటుంది ఈ దుమ్మంతా అనేసి ఇంకా నేనైతే ఈరోజు ఇంకా క్లీన్ చేయాలనేసి మొదలు పెట్టేశానండి. ఎలాగో ఇంకా పైకి ఎత్తేసి మొత్తం టీవీ అయితే క్లీన్ చేసేసాను మొత్తానికైతే. ఇంకా ఇల్లంతా చెత్తలు తోసుకుంటూ టీవీ దగ్గరకు వచ్చేసానండి. దుమ్ము ఎక్కువగా ఉన్నిందనమాట, నాకైతే చూడబుద్ధి కాలేదు అస్సలు. టీవీ దగ్గర అయితే ఇంకా తోసుకుంటూ అక్కడి వరకు వచ్చాను.
ఇంకా ఆడికి వచ్చిన తర్వాత ఇది కూడా క్లీన్ చేస్తే ఒక పని అయిపోతుంది కదా అనేసి ఇక్కడైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇదిగోండి పైనుంచి కొంచెం దుమ్ము అదంతా, పైన గోడలు కావచ్చు, మొత్తం సీలింగ్ అదంతా డస్ట్ అంతా తీసేసానమాట. తీసేసి ఇంకా టీవీ కూడా క్లీన్ చేస్తే బాగుంటుంది అనేసి క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఇక్కడ చూసారు కదంటే టీవీ పైన టాబ్లెట్స్ ఉన్నాయన్నమాట. అంటే టీవీ పెట్టుకుంటాం కదా అక్కడ, అవి ఎక్స్పైర్ అయిపోయాయండి. ఇంకా అందులో ఉండే టాబ్లెట్స్ తీసి పక్కన పెట్టుకుంటూ ఉన్నాను. మనకు వాషింగ్ మిషన్ కానీ వాష్ మిషన్ కానీ లేదంటే షింకు కానీ అక్కడ మనం కొంచెం పౌడర్ లాగా వేసుకొని మనం క్లీన్ చేసుకుంటే అందులో క్రిములన్నీ చచ్చిపోతాయి అన్నమాట. ఎందుకు వేస్ట్ చేయడము, మనం క్లీనింగ్కైనా పనికొస్తాయి కదా అనేసి ఈ టాబ్లెట్లు అయితే నేను తీసి పక్కనైతే పెట్టేసుకున్నానండి. పక్కన పెట్టేసుకొని ఇంకా మొత్తం పైన దుమ్ము, ఈ teevi counter మొత్తం కింద బెడ్రూమ్స్, మా పాప వాళ్ళ బెడ్రూమ్, మా బెడ్రూమ్ మొత్తం క్లీన్ చేసుకొని అయితే ఇక్కడికి వచ్చేసానండి. మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా సామాన్లంతా ఇంకా టీవీ దగ్గర ఎక్కడ ఉండేటివి అక్కడైతే పెట్టేసుకుంటూ ఉన్నానండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ టీవీకి మనం టీవీ ఎట్లంటే అట్లా క్లీన్ చేయకూడదండి. మనకు మెత్తగా బనియన్ క్లాత్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఏంటంటే కర్చీఫ్ క్లాత్తో ఓన్లీ దుమ్ము మాత్రమే అలా పై పైన అయితే స్ప్రెడ్ చేస్తూ ఉన్నాను, పై పైన క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. పైన బ్లాక్గా ఉంది కదా మనకి బార్డర్ లాగా, అక్కడైతే క్లీన్ చేశాను, దుమ్ము అంతా ఉంటుంది. ఇంకా లోపలికి మనకి సందులాగా ఉంటుంది కదండి, అక్కడ కూడా దుమ్ము ఉంటే చిన్నగా ఈ కర్చీఫ్ అనేది మడతేసి ఆ సందులో నుంచి మనం ఆ దుమ్మంతా తీసేసి ఒక స్టిక్కర్ అనేసి తీసేసానండి టీవీకి ఉండేది. అది తీసేసామంటే మనకి ఎన్ని ఇయర్స్ వారంటీ అనేది తెలియకుండా పోతుంది కదా, అది ఉంటే కొంచెం బెనిఫిట్ అనమాట. అందుకనేసి నేను అది తీసేసి మళ్ళీ టీవీకే అంటించేసానండి. నేనైతే ఇది కొంచెం వాటర్ పోసుకొని ఏం క్లీన్ చేయలేదు, ఓన్లీ దుమ్ము మాత్రమే క్లీన్ చేసుకున్నాను టీవీ అయితే. ఒకవేళ డీప్గా క్లీన్ చేసుకోవాలి అంటే బనియన్ క్లాత్తో మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం తడి చేసుకొని బనియన్ క్లాత్ని ఎక్కువగా కాదు కొంచెం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇక్కడైతే సామాన్లు ఏం క్లీన్ చేయలేదండి. నాకు ఉదయం నుంచి ఇంకా మనకి ఇంటి ముందు ఉంది కదండి చెట్లు అవంతా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ నుంచి నా వీడియోస్ చూసే వాళ్ళకైతే తెలుస్తుంది, మధ్యలో ఉన్నాయన్నమాట చెట్లన్నింటి. అక్కడ చాలా డస్ట్ అంతా ఉంది. ఇంకా అదంతా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఇంట్లో అంతా క్లీన్ చేసేసరికి టైం సరిపోయిందనమాట. పన్నెండు అయిపోయిందండి. ఇంకా నేను కూడా టిఫిన్ చేసేసి మధ్యాహ్నం పన్నెండు అయిపోయింది. ఇంకా మా ఆయన వాళ్ళు ఒకటికి పన్నెండు ముక్కాలకి అలా వచ్చేస్తారు. టైం అయిపోతుందనేసి చకచక ఇంకా ఉర్లగడ్డలు అయితే ఒక పొయ్యిని పెట్టేశాను. ఒక పొయ్యి మీద ఏమో రైస్ అయితే పెట్టేశానండి. ఇంకా ఉర్లగైతే ఉర్లగడ్డలు అయితే ఉడికిపోతాయి. ముందుగానే నేను చింతపండు అంత రసానికి సంబంధించి చింతపండు రెడీ చేసుకున్నాను. అలాగే మిరియాలు జీలకర్ర ఉంది కదండి, అది కూడా వేయించేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇక్కడైతే ఇంకా ఆలూలోకి ఆలూ ఫ్రై కదా, దానికోసం అనేసి రెడీ చేసుకుంటూ ఉన్నాను. అన్నిటి చకచక చేస్తూ ఉన్నాను అనమాట. వీడియో కూడా అప్లోడ్ చేయలేదు నేను. మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండున్నరకి ఒంటి గంటకి అలా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. కానీ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు ఆ రోజు అయితే. ఇంకా టైం అయిపోతే మా ఆయనకి చాలా కోపం వచ్చేస్తుంది. ఫస్ట్ అయితే ఓపికగా ఉంటూ ఉన్నారు, కానీ ఈ మధ్య అయితే ఓపిక అనేది తగ్గిపోతుందండి, కోపం వచ్చేస్తుంది అనమాట. ఎందుకు ఇంకా లేట్ అయిందంటే చాలు యూట్యూబ్ మీద పడిపోయి నాకు వంట చేయడం మానేస్తున్నావు, లేట్ లేట్ చేస్తున్నావు అనేసి అంటూ ఉన్నారు. ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తే మనం ఆ పని ఆ పనిలో కంటిన్యూగా ఉండాలి కదండి. ఇప్పుడు ఏదో ఆటంకం వచ్చిందనేసి మనం యూట్యూబ్ మానేయడం అనేది కరెక్ట్ కాదు కదా అని నాకు నా ఒపీనియన్ అనమాట. సరేలే అడ్జస్ట్ చేసుకుని చేసుకుందాము అనేసి ఇంకా నేనేమి అనను అనమాట. సరే టయానికి చేసి పెడితే మనల్ని కూడా ఏమనరు కదా. అలా ఇంకా సరేలే రేపైనా వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు అనేసి ఇంకా నేను అప్లోడ్ చేయకుండా ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే ఇంకా దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టేశానండి. ఈలోపు మనకి ఇటువైపు ఉర్లగడ్డలు కూడా ఉడికిపోయాయి. ఇంకా అవన్నీ పీల్ తీసేసుకోవాలి కదా, పక్కనైతే తీసేస్తూ ఉన్నాను. ఇటువైపు అయితే రసాని కోసం పోపు అయితే పెట్టుకుంటూ ఉన్నానండి. ఇంకా ఇవి కట్ చేసేసి టమోటాలు ఒక నాలుగు తీసుకున్నాను. ఒక రెండు గ్లాసులు వరకు చింతపండు వాటర్ అయితే తీసుకున్నానండి. మొత్తం కలిపేసి పెట్టేసుకున్నాను, రెడీ చేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ చూసారు కదా, పోపు అయితే వేసేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసుకున్నానండి అంతే. ఆ తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగైతే వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసేసి ఇంకా ఆ తర్వాత ఇదిగోండి మిరియాలు జీలకర్ర, ఒక స్పూను మిరియాలు ఒక స్పూను జీలకర్ర. ఇక్కడ తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను నేను రసం అయితే. చాలా బాగుంటుంది రసము, ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్ అయితే. ఈ విధంగా ఇంకా నేను ఇక్కడ ఆవాలు జీలకర్ర వేసి అది కూడా కొంచెం ఆయిల్లో వేయించేసానండి. ఆ తర్వాత పసుపు కొంచెం మనకి కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా అనేసి పసుపు కూడా యాడ్ చేసేసాను. దాంతోపాటు కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసేసానండి. యాడ్ చేసేసి చింతపండు టమాటా రసం మంచిగా కలిపేసి చింతపండు ఒక గ్లాస్ అయితే, వాటర్ కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇలా నేను ఇక్కడ మూడు గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకున్నానండి. నాలుగు టమోటాలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. తీసుకొని మొత్తం మూడు గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసేసి మంచిగా కలిపేసి చింతపండు టమోటా పీలంతా పక్కకు తీసేసి ఆ రసాన్ని మాత్రం అందులో వేసేసుకున్నానండి. మీరు ట్రై చేయాలంటే ట్రై చేయండి. అందుకనే నేను ఇక్కడ క్వాంటిటీ అయితే చెప్తూ ఉన్నాను. ఆ విధంగా పోపు అయిన తర్వాత ఆ వాటర్ యాడ్ చేసేస్తే కొంచెం యాడ్ చేసేసి మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఇక్కడ ఒకవైపు అయితే పెట్టేశాను రసం అయితే, ఇంకా ఇటువైపు అయితే ఇంకా అవి ఉడుకుతూ ఉండాలి. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకి రసం అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువగా ఈ ఇదేంటంటే మనం ఉడికించలేదు కదా, కొద్దిగా మనకు ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది రసం అయితే. ఇటువైపు అయితే ఇంకా ఆలూ ఫ్రై అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా రసం అయితే అయిపోయింది. ఇంకా అయిపోయినట్టే అది కొంచెం పొంగు వచ్చిందంటే కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇటువైపు అయితే ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు అయితే యాడ్ చేసేసాను. ఆ తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి మంచిగా ఇక్కడ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ ఘాట్ అంతా ఆయిల్ లేక వచ్చేసేయాలి కదా పచ్చిమిర్చి, అందుకనేసి ఫస్ట్ పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు ఆ టేస్ట్ అంతా ఆయిల్ లేకైతే వచ్చేస్తుంది. అవి ఫ్రై అయిన తర్వాత ఇక్కడ రెండు ఆనియన్స్ అండి సన్నగా కట్ చేసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని ఇది మనకు మెత్తగా అయిపోవాలన్నమాట. కొంచెం మెత్తబడిన తర్వాత మనకు తొందరగా మెత్తబడాలి అంటే ఇంకా టైం సరిపోదు కదా నాకు, మా ఆయన వచ్చే టైం అయిపోతుంది, ఇంకా తిట్టేస్తారు అనేసి ఇంకా తొందర తొందరగా చేసేయాలి. అందుకనేసి ఆనియన్స్లోనే నేను ఒక హాఫ్ టీ స్పూన్ కారము, హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేస్తే మనకు ఇది తొందరగా ఉడికిపోతుందండి. అందుకనేసి మూత పెట్టేసి ఉడికించేస్తూ ఉన్నాను. ఇంకా ఈలోపు ఇదిగోండి మనకు రసం కూడా రెడీ అయిపోయింది, ఒక పొంగు వచ్చేసింది. నేను ఆల్రెడీ పోపులోనే కొత్తిమీర అవంతా యాడ్ చేసేసాను. కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు అన్నీ యాడ్ చేసేసానండి. ఇంకా పౌడర్ వచ్చేసి మిరియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, వెల్లుల్లిపాయలు ఒక నాలుగు ఐదు దాంట్లోనే మిక్సీ పట్టేసి వేసేసాను. ఇంకా రసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలు ఫ్రై ఒకటేనండి. ఇంకా ఆనియన్స్ కూడా మనకు మెత్తబడిపోయాయి. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఆలు కూడా వేసేసాను. ఇవి మనం లావుగా ఉండకూడదండి, ఈ ఆలు అనేటివి మనకు సన్నగా కొంచెం ప ఈ విధంగా ఉండాలన్నమాట. అంటే చేత్తో మొత్తం కలిపినట్టుగా చేసేయాలన్నమాట. ఈ విధంగా ఉంటేనే బాగుంటుంది రసంలోకి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, చాలా సింపుల్ అనమాట. మనం ఏవైనా కూడా వంటలు సింపుల్గా చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏదైనా నేను వంట అనేది చాలా సింపుల్గా చేస్తాను. చూసారు కదా, ఆల్రెడీ నేను రసంలో యాడ్ చేశాను. ఆ తర్వాత ఇదిగోండి కొంచెం పైన కూడా యాడ్ చేసేసాను రసానికి అయితే కొత్తిమీర. మనకు కొత్తిమీర వేసుకుంటేనే కదా ఆ టేస్ట్ అనేది. ఇటువైపు నేను ఆలు వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ మంచిగా మిక్స్ చేసేసి, ఒక త్రీ మినిట్స్ అండి, ఫైవ్ మినిట్స్ కూడా కాదు, ఎక్కువ పెడితే మళ్ళీ మాడిపోతుంది. త్రీ మినిట్స్ అలా పెట్టేసి మూత పెట్టేశాను. అది కూడా ఉడికిపోయింది. ఆ తర్వాత అటువైపు ఇటువైపు రెండు వైపులా కొత్తిమీర అయితే యాడ్ చేసేసానండి. ఇంకా మనకి రసము ఆలు ఫ్రై రెండు రెడీ అయిపోయాయి. ఇంకా ఇది మనం పెరుగులోకి కానీ రసంలోకి కానీ తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పులేకైతే అంత అనిపించదు నాకు తెలిసినంత వరకు. రసంలోకి పెరుగులోకి అయితే చాలా బాగుంటుంది. నేను రసానికి అయితే ఈ ప్రాసెస్ చేయనండి, వేరే ప్రాసెస్ చేస్తాను. రసంకైతే రసం అంటున్నా, పప్పులేకైతే వేరే ప్రాసెస్ చేస్తాను, రసానికైతే ఈ ప్రాసెస్ చేయను. అంటే రసంలోకి ఏ రకంగా చేస్తే టేస్ట్ బాగుంటుంది, పప్పులోకి ఏ రకంగా చేస్తే టేస్ట్ బాగుంటుంది, ఇవ ఇలా నేను చూసుకొని కర్రీస్ అనేటివి కానీ తాలింపులు కానీ తయారు చేస్తూ ఉంటాను. రసం అయితే చాలా బాగుందండి, కరెక్ట్ క్వాంటిటీలో అయితే బాగుంది, బాగా కుదిరిందనమాట. నేను మీకు షార్ట్ కూడా పో పోస్ట్ చేస్తానండి. ఇందులో ఒకవేళ అర్థం కాకపోతే షార్ట్ వీడియో చూడండి, ఓకేనా. ఇంకా మేమైతే మధ్యాహ్నం మా ఆయన వాళ్ళు ఒకటి పదహైదుకి అలా వచ్చారు. ఇంకా రెండు గంటలకల్లా తినేసామండి. తినేసి ఇంకా తర్వాత కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నాను. ఇంకా పొద్దుటి నుంచి చేస్తూనే ఉన్నాను కదా పని అయితే. ఇంకా నాలుగున్నరకి ట్యూషన్ జరుగుతూ ఉంది. అప్పుడు కూడా బట్టలు వేశాను, అవి తీస్తూ ఆరేస్తూ ఉన్నాను అనమాట. సాయంత్రం కూడా నేను రెస్టే ఉండదండి, ఇలా చేస్తూనే ఉంటానన్నమాట. ఇంకా తీరా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది సిక్స్కి. అప్పుడు బోండాలు అయితే తయారు చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా మా ఆయన వాళ్ళైతే ఇంకా మాకు టైం సరిపోదు తినడానికి, మేము ట్యూషన్కి వెళ్తాము, వచ్చిన తర్వాత తింటాంలే అని చెప్పారు. నేనైతే హడావిడిగా వేసేస్తూ ఉన్నారు తింటారు తింటారు అనేసి. కానీ మా ఆయన అయితే ఇంకా తినలేము ఇప్పుడు అనేసి వేడి వేడి ఒకటో రెండో అట్లా నోట్లో పెట్టేసుకున్నారండి, అంతే అనమాట. ఇంకా ఆ తర్వాత పిల్లలు మా ఆయన పాప పాప మా ఆయన అయితే ఇద్దరు ట్యూషన్కి వెళ్ళారు. మా బాబు అయితే టూర్కి వెళ్ళాడండి. ఇంకా తను ఎనిమిది గంటలకైతే వస్తాడు. సరే వచ్చిన తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా నేను చేయలేదు తర్వాత. ఇంకా ఈ చేసినవి మాత్రం నేనైతే తినేసానండి. ఇంకా ఎలాగో నేను ఒక్కదానే ఉన్నాను కదా, కాఫీనో టీనో తాగుతూ ఉంటాను ఈ టైంలో. ఇంకా అవి ఎందుకు తాగడము, ఎలాగో స్నాక్స్ ఉన్నాయి కదా బోండాలు చాలా బాగా వచ్చాయండి. నేనైతే మైదా కూడా ఏమీ వేయలేదు ఇందులో, ఓన్లీ బియ్య పిండితోనే చేశాను. చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి తినేసి చక్కగా నేను కూడా తలస్నానం అయితే చేసుకున్నానండి. ఎందుకంటే పైన అంతా దు దుమ్ము బూజు అదంతా దులిపేశాను కదా, చాలా పని ఉంది, చేస్తూనే ఉన్నాను మార్నింగ్ నుంచి అయితే ఇంకా కుదరలేదు. ఇప్పుడైతే కుదిరింది నాకు తలస్నానం చేసుకోవడానికి. ఇదండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయగలను. వీడియో చూసినందుకు thank you అండి.